ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఉదయం జార్జ్ ముల్లర్ గారు స్థాపించిన అనాథాశ్రమంలోని పిల్లలకు ఆహారముగా సిద్ధపరచుటకు ఏమీ లేకపోయింది. పిల్లలందరూ స్కూలుకు రెడీ అవుతూ ఉన్నారు. ఆ పిల్లల ఆకలి ఏ విధంగా తీర్చాలో తెలియక అక్కడ పని వారందరూ దిగులుగా కూర్చున్నారు. చివరికి చేసేదేమీ లేక జార్జ్ ముల్లర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈరోజు పిల్లలకు ఆహారం సిద్ధపరచడానికి మన దగ్గర సరుకులేమీ లేవనే విషయాన్ని జార్జ్ ముల్లర్ గారికి తెలియజేశారు. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు, ఏమీ కంగారు పడకండి, పిల్లలు ఆహారము తినే సమయానికి గంట కొట్టి పిల్లలందరినీ పల్లెములతో వరుసగా కూర్చోబెట్టి పాటలు పాడనీయండి అని చెప్పి వారందరికీ తెలియజేశారు. అప్పుడు వారు, అయ్యా పొయ్యి కూడా వెలిగించలేదయ్యా అని అంటూ ఉన్నప్పుడే విశ్వాసం ఉంచండి, ప్రార్థించండి అని చెప్పి జార్జ్ ముల్లర్ గారు అతని గదికి వెళ్ళి దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆయన ప్రార్థన ముగిసిన వెంటనే ఆ అనాథాశ్రమం తలుపును ఒక బేకరీ యజమాని తట్టాడు. ఆయన లోపలికి వచ్చి జార్జ్ ముల్లర్ గారితో, జార్జ్ ముల్లర్ గారు, నిన్న రాత్రి నాకు నిద్ర పట్టలేదండి, మీకు బ్రెడ్ అవసరం ఉంటుందని నాకు అనిపించింది, కాబట్టి నేను రాత్రి రెండు గంటలకు లేచి మీ అనాథాశ్రమంలోని పిల్లల కొరకు బ్రెడ్లను సిద్ధపరిచినని చెప్పి మూడు బ్యాచ్ల బ్రెడ్లను జార్జ్ ముల్లర్ గారికి అందజేశారు. అవి అక్కడున్న పిల్లలకు సరిపోతాయి. మరి కాసేపటికే మరి ఒక వ్యక్తి వచ్చి తలుపు తట్టాడు. ఈసారి ఒక పాలవాడు వచ్చి, అయ్యా జార్జ్ ముల్లర్ గారు, ఇక్కడే నా యొక్క పాల బండి పాడైపోయింది, ఇది బాగు చేయబడే లోపు ఈ పాలన్నీ పాడైపోతాయేమో అని నాకు అనిపిస్తుంది, కాబట్టి ఈ పాలను మీ అనాథాశ్రమంలోని పిల్లలకు ఉపయోగించండి అని చెప్పి పది పెద్ద క్యాన్లతో నిండి ఉన్న పాలను జార్జ్ ముల్లర్ గారికి అందజేశారు. అవి కూడా పిల్లలకు సరిపోయేవే. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదనే వాక్య నెరవేర్పు ఆ సందర్భంలో జరిగింది. కాబట్టి ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామనే ఆలోచనకు మన జీవితంలో చోటియక చింతించకుండా పరలోకపు తండ్రిని వెదుకుతూ ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినట్లయితే మనకు కావలసిన ప్రతిదీ దేవుడు అనుగ్రహిస్తారని దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకపు ఆలోచనలు మనం కలిగి ఉండక దేవుని నీతిని రాజ్యాన్ని వెదికి దేవుని వాక్య ప్రకారం మన జీవితాన్ని కట్టుకుంటూ మన జీవితంలో ముందుకెళ్ళినట్లయితే మన జీవితంలో ఏ లక్ష్యాలైతే ఉన్నాయో అవన్నీ దేవుడు ఎరిగినవాడు. మన జీవితంలో ఏ అవసరతలైతే ఉన్నాయో అవన్నీ దేవుడు ఎరిగినవాడు. మన జీవితాల్లో మనకి ఏదైతే కావాలో అవన్నీ దేవుడు ఎరిగినవాడు కనుక ఆయన నీతిని రాజ్యాన్ని వెదుకుతూ ఆయన వాక్య ప్రకారం జీవితాన్ని కట్టుకుంటూ ముందుకు వెళ్తున్న మనకు ప్రతి దాన్ని ఆయన అనుగ్రహిస్తారు. ఆమేన్.